నా పేరు బాబా, ఏ పక్కకి వాలని బాబా. ఇప్పుడే రమ్మన్నారటగా, అందుకే వచ్చాను. మీరెందుకు రమ్మన్నారో నాకు తెలుసు. అందరూ క్షమించాలి. వచ్చిన సమస్య స్థలం సమస్య. తప్పెవరిదో కనకరాజు గారికి తెలుసు. మీ అబ్బాయికి మీరు స్థలాన్ని ఇవ్వటం మీ సొంత విషయం, కానీ పరాయి వాళ్ళ స్థలాన్ని ఆక్రమించి ఇవ్వటం తప్పుడు విషయం. అందుకే నే తలదూర్చాను. ఆ స్థలం కదా పూర్తయిపోయింది. 10 మందిలో రిజిస్టర్ అయింది. పత్రాలన్నీ పక్కాగా ఉన్నాయి. అందులో ఏదైనా తేడా ఉంటే చెప్పండి, నే క్షమాపణ అడుగుతాను. సమస్యల్ని తీరుస్తారని ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు సమస్యల్ని తీర్చకపోయినా కూడా పర్వాలేదు, కొత్త సమస్యల్ని మీరు సృష్టించకుండా ఉంటే చాలు. ఈ బాబాకి రక్షించటమూ తెలుసు, శిక్షించటమూ తెలుసు. మీ రూట్లోకి నేను రాను, నా రూట్లోకి మీరు రావద్దు. వద్దు, నాకు కష్టం, మీకు కష్టం. నే స్థలం గురించి అన్నాను. ఈ బాబాతో ప్రేమగా ఉంటే ఒదిగిపోతాడు, అధికారం చలాయిస్తే అణిచిపోతాడు. నే విసిరిన కత్తి 10 సెకండ్లలోగా మీరు తీస్తే సమరం, నే తీస్తే సంధి. నిర్ణయం మీకే వదిలాను. తలపాగా ఉంచనా తీయనా? కత్తి మీరు తీస్తారా లేక నేను తీయనా?